అనుభవం పరిభవం పరివాదం పరిక్షభం దుస్వప్నం దురుదితం తద్విషద్భ్యో దిశా.
సన్మానం కార్యక్రమం ఉంటుంది. అందరూ పొన్నాల గార్డెన్కు విచ్చేయవలసిందిగా మనవి.
అప్పుడు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోతంశెట్టి మరి ప్రభాకర్ రావు గారు మనకు ఈ ఆవాసాన్ని ఆ ఆవాసానికి కేటాయించడం జరిగింది గవర్నమెంట్చే. కాబట్టి దానికి అనుబంధంగా సేవాభారతి ఆధ్వర్యంలో ఒక శ్రీ వాల్మీకి ఆవాసం అనేటువంటి సేవా ప్రకల్ప, నిరక్షర లేని పిల్లలు, తల్లి కానీ తండ్రి కానీ లేక ఇద్దరు తల్లిదండ్రులు లేనిటువంటి పిల్లల్ని మనం.
ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎట్ల చంద్రశేఖర్ జీ సేవా ఆర్ఎస్ఎస్ క్షేత్ర సేవా ప్రముఖ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రాయికల్ మున్సిపల్ చైర్మన్ శ్రీ మోర హనుమంతు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ కౌన్సిలర్ రాజ్ కుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. అతిథులకు, వేదికపైకి వచ్చిన అతిథులందరూ కూడా వాల్మీకి ఆవాసం విద్యార్థుల వైపు నుండి స్వాగతం, సుస్వాగతం. ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం.
అవును, గౌరవ అతిథి ఎంపీ ధర్మపురి అరవింద్ గారి పుట్టినరోజు సందర్భంగా మన వాల్మీకి ఆవాస విద్యార్థులు శుభాకాంక్షలు తెలుపుతారు. ముందుగా వారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన వాల్మీకి ఆవాస నూతన భవన ప్రారంభోత్సవ ఇప్పుడే మరి అనేక మంది పెద్దలచే చేయబడింది. దాని సందర్భంగా మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు శ్రీ ధర్మపురి అరవింద్ గారు, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు నిజామాబాద్, మరియు ఈరోజు ఆసీనులైనటువంటి పెద్దలు శ్రీ పన్నాలాల్ బన్సాలి, ఢిల్లీ కేంద్రంగా అఖిల భారత అధ్యక్షులు రాష్ట్రీయ సేవా భారతి శ్రీ తాటిపర్తి జీవన్ రెడ్డి గారు, మన పట్టభద్రుల ఎమ్మెల్సీ గారు, శ్రీ డాక్టర్ మాక్నూరి సంజయ్ కుమార్ గారు, ప్రముఖ నేత్ర వైద్యులు మరియు మన స్థానిక శాసనసభ్యులు శ్రీమతి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ జగు. ఉద్వేగభరితమైనటువంటి మధుర క్షణాలు, ముప్పై రెండు సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నటువంటి మా కళ సాకారమైనటువంటి మధుర క్షణాలు.
సేవాభారతి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీ మన స్వాతంత్రోద్యమం లోపల చారిత్రక ఘట్టమైనటువంటి క్విట్ ఇండియా డే, అదే రోజు మనము
అలాగే జిడిగే పురుషోత్తం గారికి మరియు సభాధ్యక్షులు భీమనాథి శంకర్ గారికి. మానవ సేవే మాధవ సేవ అంటారు కాబట్టి ముందుకెళ్ళి మన పక్కనున్న మానవుని సేవ భావంతో ఇక్కడికి వచ్చి పనిచేయడం చాలా అవసరం పడ్డప్పుడు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈ వాల్మీకి ఆవాసం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలైంది కాబట్టి మరి ఆనాడు పిల్లలు వెనుకబడి పోకూడదు, బలహీన వర్గాలు ముందుకు రావాలి అని చెప్పేసి ఒక సేవా భావంతో ముందుకొచ్చి దీన్ని నిర్వహించడం జరిగింది. మరి దీంతో పాటు పిల్లలకు చదువు, వసతి, విద్య, వైద్యం అన్నీ కల్పించి, భోజన సకాలు కల్పించి మరి దా
T Jeevan Reddy M L C, Doctor M Sanjay Kumar M L A, Shrimati G Jyoti chairperson municipality corporation, R Rajkumar councillor sir, P Ramamurthy secretary Seva Bharati वरिष्ठ प्रचारक। आज हम इस उत्कृष्ट कार्य के लिए यहाँ सब एकत्रित हुए हैं। ये कार्य तो हमारा उन्नीस सौ नब्बे में चालू हो गया था, लेकिन वो आवास एक अस्थायी आवास के रूप में था। उस आवास को अस्थायी से स्थायी बनाने का काम आज हम उसकी शुरुआत कर रहे हैं। लगभग दो सौ छात्रों की संख्या उसमें आराम से रह पाएगी। उन छात्रों के रहने के साथ साथ में आगे पढ़ाई अच्छी चले उसके लिए लाइब्रेरी भी है, कंप्यूटर सेंटर, उनके लिए बैठक और कोचिंग की व्यवस्था। ये अपने आप में एक संपूर्ण भवन की जो परिकल्पना डॉक्टर साहब और सबने मिलकर की थी, आज वो अभिभूत हो रही है। मुझे बड़ी प्रसन्नता है। मुझे लगा था कि मैं अहमदाबाद जाऊंगा, वहाँ से दो सौ किलोमीटर की यात्रा करके यहाँ कैसे पहुँचूंगा, वापस जाने का ये तो बड़ा सुखद अनुभव है। यदि मैं किसी कारण से नहीं आ पाता तो बड़ा मन में अफसोस होता। ये क्षेत्र काफ़ी जो माइग्रेंट लेबर्स के लिए जाना जाता है। यहाँ से लोग खूब भवन बन रहा है। ये भवन गुरु और गोविंद का संबंध स्थापित करेगा। गुरु इसलिए है कि गुरु के द्वारा ये भवन चलेगा। गुरु हमें शिक्षा दे पाएंगे, वो शिक्षा अच्छी होगी और उसके द्वारा हम संस्कार का निर्माण करके उन नर सेवा ही कर रहे हैं। हमने संघ के अंदर इस नर सेवा को थोड़ा और डिफाइन किया है। ये नर सेवा किस नर की सेवा करें।
భారతి మాజీ అధ్యక్షులు, గతంలో జగిత్యాలలో జిల్లా సంఘచాలకగా పనిచేసిన డాక్టర్ జనార్దన్ గారికి సేవాభారతి వారు స్వయంగా ఆవాసానికి ఒక గది నిర్మాణానికి సహకరించారు. సేవాభారతి రాష్ట్ర అధ్యక్షులుగా కూడా పనిచేశారు.
జగిత్యాల సేవాభారతి ఆధ్వర్యంలో నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి, సభాధ్యక్షులు, పెద్దలు, ప్రముఖ వైద్యులు, మా అందరు కూడా ఆదర్శ ప్రాంతులు, వారి తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. పిల్లలందరూ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ఈ ఆవాసం పెద్దలు గౌడ జనార్దన్ గారి స్ఫూర్తి కావచ్చు, సలహా కావచ్చు, పక్కనే ఉన్న అంతర్గామంలో అప్పుడు నీరటి వాళ్ళంటే పెద్ద డబ్బులు ఉండేటివి కావు. ఒక దళితుడు నా పిల్లలకు బాగా చదువుకోవాలన్నారు సార్, మరి ఇక్కడనేమో నాకున్న వసతిలో వాళ్ళకి చదువుకునే పరిస్థితి లేదు, ఎక్కడన్నా ఉంచమని చెప్పి నన్ను అడిగాడు. అప్పుడు నేను కోరగానే వాళ్ళకి ఈ ఆవాసంలో ఆవాసం ఇచ్చి ఈ గీతా విద్యాలయంలో విద్యా బోధన నేర్పితే ఒకరు బ్యాంక్ మేనేజర్ అయినారు, ఒకరు ఇంజనీర్ అయినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మనిషికి ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి, ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి? మరి అలాంటి కార్యక్రమాలు ఇక్కడున్న వేదిక పైన ఉన్న వేదిక ముందున్న సేవా భారతి బాధ్యులు నిరంతరం నిర్వహించారు. పెద్దలు మాట్లాడేవారు డాక్టర్ శంకర్ గారు మనకందరికీ సండే ఫర్ సర్వీస్ ఉండాలని చెప్తారు. సండే అంటే సండే ఫర్ సర్వీస్ అని. మరి ఆ రకంగా సేవా భారతి ఎన్నో కార్యక్రమాలు చేస్తాయి. ఆ ఆదివారం నాడు అందరికి ఎన్నో ఉంటాయి కార్యక్రమాలు, పిల్లలతో పోవాలంటున్నారు, ఇంకెక్కడికి పోవాలంటుంది. కానీ మారుమూల గ్రామాలలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా నేను అలా భాగస్వామ్యమైనందుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పుకుంటూ పోతే గీతా విద్యాలయం గురించి, ఆవాసం గురించి చాలా చెప్పగలుగుతా. ఎందుకంటే దీంతో మొదటి నుంచి కూడా మా కుటుంబానికి కొంత అనుబంధం ఉంది. కొందరు కీర్తిశేషులైంది. మరి ఆనాడు జె దామోదరరావు గారి పేరు మీద రిప్రజెంటేషన్ మీద పన్నెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇద్దరు కౌల పిల్లల్లా ఉండేవాళ్ళు రాజకీయాలలో, ఇటు దామోదరరావు గారు, రెండోది మలయాళ సమితి ప్రెసిడెంట్ ముదుగంటి మల్లారెడ్డి గారు. వారిద్దరు కూడా మా నాన్నగారికి బాగా దగ్గర. అప్పుడు జువ్వాడి చొక్కారావు గారు కాడా మినిస్టర్ ఉండే, అప్పుడు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఉంది. అప్పుడు పన్నెండు ఎకరాల ఐదు గుంటలు ఈ లీజుకి ఇవ్వడం జరిగింది. లీజు తొంభై తొమ్మిది సంవత్సరాలకు అడిగితే అప్పుడు పది సంవత్సరాలకు ఇస్తే దామోదరరావు గారి రిప్రజెంటేషన్ మీద యాభై సంవత్సరాలు ఇచ్చింది. మరి ఇప్పుడే గౌరవ పార్లమెంట్ సభ్యులకు కూడా చూపించినాను, ఇరవై ఆరుకి అవుతుంది. తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి, దాంట్లో నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ ప్రాంగణానికి వచ్చి దీన్ని తీసుకునే దమ్ము ధైర్యం ఎవరికి లేదు, కానీ ఈ సమాజమే రక్షించుకుంటుంది, కానీ అది అధికారికంగా కూడా ఉండాలని చెప్పి నాకు ఈ కోరిక. మరి ఈ రకంగా ఈ విద్యాలయంతో మా తమ్ముడు చెల్లె ఇద్దరు కూడా ఇందులో చదువుకున్నారు.
కాబట్టి ఈ విద్యాలయానికి నేను వస్తుంటే నేను ఒక్క సంవత్సరంలో మిస్ అయినా. నేను ప్రభుత్వ పాఠశాలలో చదివిన, అప్పుడు నాతో పాటు చదివిన ఇంకొక ప్రముఖ న్యాయవాది రాజకిషన్ రావు గారు కూడా సతీష్ ఉంటే మనొక క్లాస్ తక్కువ చేసి మరి గీతా విద్యాలయంలో చదివించారు. ఎందుకంటే ఇక్కడ చదువుతో పాటు సంస్కారం, విద్య, బుద్ధులు అన్ని నేర్పుతారని చెప్పి. అంటే ఈ రకంగా ఈ గీతా విద్యాలయం కావచ్చు, ఈ ప్రాంగణానికి కావచ్చు, ఈ సేవా భారతి ఆధ్వర్యంలో నడుస్తున్న వాల్మీకి ఆవాసానికి చాలా గొప్ప పేరు. అదేవిధంగా ఇంతకుముందు ఎక్కా చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఎదురుగా భగిని నివేదిత ఆవాసం, అందులో అనాథలైన ఆడపిల్లలను చేరదీసి సునందక్కయ్య గారు కావచ్చు, రేణుకంటి కావచ్చు, ఇంకా చాలా మంది అమ్మలు, అక్కయ్యలు, మా మీనాక్షి అమ్మ, ఇంకా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి భార్య, వీరందరూ కూడా వారి విలువైన సమయాన్ని కుటుంబానికి ఎట్లా వెచ్చిస్తారో ఆ పిల్లల కోసం వెచ్చించారు. ఒకనాడు నేను రాజకీయాలకు రాలే, చూస్తే శిథిలావస్థలు ఉండే ఇదే ప్రాంగణంలో, సారీ శిథిలావస్థలో కాదు, ఇన్కంప్లీటెడ్ ఉండే. అప్పుడున్న సందర్భంలో ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ జగన్మోహన్ రావు గారు అని అమెరికాలో ఉంటారు. నేను ఆ కారులో మామూలుగా తీసుకొచ్చి చూపెట్టిన, ఇది ఒకటి ఉంది, చాలా గొప్పగా నడపాలని ఆశయం ఉంది, నిధులు లేక ఆగిపోయిందంటే వెంటనే పది లక్షల రూపాయలు ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడు నేను రాజకీయాల్లో లేను. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చినాక పార్టీలు, అనుబంధాలు, కొన్నిసార్లు వెనకాల మా మైపాల్ రెడ్డి కూర్చున్నాడు, మొన్న ఏదో పని అడిగిండు, నువ్వు ధర్నాకు పోయినావు నేను చేయపో అన్న. కానీ సేవా భారతిలో అవన్నీ ఉండవు, పార్టీలు ఉండవు, రాజకీయాలు ఉండవు, కులం ఉండదు, మతం ఉండదు. ఎవరు పేదవాళ్ళు అయితే అక్కడ పోయి సేవ చేస్తూ ఉంటారు. ఇదే సేవా భారతి పక్షాన డాక్టర్ శంకర్ గారు మేమందరం ఒరిస్సాలో అక్కడ వరదలు వచ్చి ఇదైపోయిన సందర్భంలో శవాలను తీసే పరిస్థితిలో రాజిరెడ్డి గారు మేమందరం కూడా అక్కడికి వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా మందు తీసుకెళ్ళినాం ఒరిస్సా భువనేశ్వరుని, భోజనం లేదు, అక్కడ ఉన్న మన స్వయం సేవకులు మాకు అన్ని ఆహారం, నీళ్లు, వసతి అన్ని కూడా కల్పించారు. మరి ఇంతకుముందు సంపూర్ణ గారు మైక్ ఇచ్చినప్పుడే చెప్పిన, మరి నాకు మైక్ ఇస్తున్నావు కానీ నేను మాట్లాడడానికి బాగుంది, ఎందుకంటే అనుబంధం బాగా ఈ సంస్థలతోటి అని చెప్పి, మరి సమయం ఉన్నది కదా అని చెప్పి ఇచ్చింది కదా అని చెప్పి ఒక్కసేపు మాట్లాడకుండా ఇంకా చాలా ఇద్దరు వక్తలు, ఇంకా ఎంతమంది వక్తలు ఉన్నారు పెద్దలు, వారు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా అరవింద్ గారు ముందు మాట్లాడుతాడని చెప్పిన, మీరు పార్లమెంట్ సభ్యులు, మనం కొందరితోటి గెలిచిన అందరి వాళ్ళు, నేను ఎమ్మెల్యే వారు ఎంపీ కాబట్టి బ్లాక్ స్పాట్ రోడ్ కింద కొన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అవి చేయాలని. కరీంనగర్ రోడ్డు కూడా ఇష్యూ ఉంది, జగిత్యాల పట్టణం కూడా చాలా అభివృద్ధి చెందింది. ఎట్లయితే కరీంనగర్కు స్మార్ట్ సిటీ వచ్చిందో, అమృత్ కింద ఉందో, జగిత్యాల పట్టణానికి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవ్వాలని చెప్పి, ఈ రకంగా కొన్ని గిరిజన ఆవాసాలు ఉన్నాయి, కొన్ని బ్రిడ్జ్లు ఉన్నాయి, రోడ్లు కావాలని చెప్పి కూడా వారి కేంద్ర నిధులు ఇప్పించాలని చెప్పి కోరుతూ, మరి ఎందుకంటే ఏవైతే మనం తీసుకుంటామో మనం చెప్పాలి. ఈ ప్రాంతానికి డబుల్ బెడ్రూమ్ కట్టాం, చాలా పేరు వచ్చింది నాకు, కానీ దాంట్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు కూడా వచ్చినాయి. అదేవిధంగా నిజామాబాద్ రోడ్ పెద్దగా అవుతుంది, చాలా మంది నన్ను మంచిగా చేసింది అన్నారు, అది బ్లాక్ స్పాట్ రోడ్ కింద కేంద్ర నిధులతో వచ్చింది. అట్లాంటి ఇంకా చేయాలని చెప్పి మరి మన ప్రజలకు రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మరి ఈ కోరికలు కోరుతూ వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన మరి వీటన్నిటిని కూడా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తానని. మరి మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి, మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి. ఇంకోళ్ళు వచ్చి మన సంస్కృతి మనకు నేర్పరు. మన సంస్కారవంతులుగా మన వాళ్ళని మనం తయారు చేసుకోవాలి. అలాంటి ఈ సేవా భారతి చేస్తున్నది కాబట్టి నా వంతుగా నాకంటే పెద్దలు ఉన్నారు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. యువత మా శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు యువత ఎట్టున్నారు, మా వెనకాల కూర్చున్న డాక్టర్ వేద సక్షం ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు. అలాంటి వారికి నా శుభాశీస్సులు మా డాక్టర్ సురేష్ గారికి ధన్యవాదాలు. Thank you.
ఈనాటి వాల్మీకి ఆవాసన సేవా భారతి భవన నిర్మాణ కార్యక్రమ ప్రారంభోత్సవ సభాధ్యక్షులు పెద్దలు డాక్టర్ భీమ్నా స్వీకరించినటువంటి ఎందరో ప్రముఖులు పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారితో పాటుగా ఈ సంస్థతో అనుబంధం కలిగి ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు, మా ఆడబిడ్డలు, ముఖ్యంగా ఇందులో విద్య పొందుతున్నటువంటి విద్యార్థులు అందరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ వాల్మీకి ఆవాసం సేవా భారతి యొక్క ప్రత్యేకత ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో బోధన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి యొక్క నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పని చెప్పాలి తప్పదని చెప్పంటున్నాను. వాస్తవం కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు. అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయానికి ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పటమే. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఎవరైనా వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి బోధన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తుందని చెప్పటమే. మరి దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పాను నేను భావిస్తున్నాను. నేను మరి ఈ ప్రాంతంతో నాకు ఉన్నటువంటి అనుబంధం గత నాలుగు దశాబ్దాలుగా ఇటు విద్యా వైద్య రంగానికి తోడ్పాటు అందించడంతో పాటుగా ఇలా గీతా విద్యాలయం పురోగతి కానీ, వాల్మీకి ఆవాస సేవా భారతి ఏర్పాటు చేయటంలో కానీ నా వంతు తోడ్పాటు ఎప్పటికి ఉంటుందని చెప్పని ఈనాడు సభాముఖంగా నేను మనవి చేస్తాను చెప్పండి.
మరి గీతా విద్యాలయం ఏదైతే జగిత్యాల ఒక ప్రత్యేకత సంతరించుకుందో దాని కొనసాగింపుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతుందో ఒక జాతీయ భావంతో నిర్మింపబడుతున్న విద్యాలయాలను ప్రోత్సహించడం ప్రభుత్వం బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నా. ఇంత మంచి విద్యాలయాన్ని మరి జగిత్యాల గుర్తింపు విధంగా మీరు నిరూపణ చేస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఇలా భవిష్యత్తులో మీరు చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ నా తోడు నేను మీలో ఒకటిగా సభ్యుడిగా ఉంటానని చెప్పని సభాముఖంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మిత్రుడు దీర్ఘ పురుషోత్తం గారు ఏదైతుందో ప్రస్తుత ఈ శాఖకు అధ్యక్షుల బాధ్యత నిర్వర్తిస్తున్న వారికి మరి వారి సహచరులకు మిత్రులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్. సభాధ్యక్షులు డాక్టర్ శంకర్ గారు, ఆర్ఎస్ఎస్ విభాగ్ సంఘచాలక్, కరీంనగర్ విభాగము, అఖిల భారత అధ్యక్షులు రాష్ట్రీయ సేవాభారతి శ్రీ పన్నాలాల్ భన్సాలి గారు, సోదరులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు, జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి జ్యోతి గారు, ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక మీద ఎక్కా శేఖర్ జీ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాకు మాట్లాడే రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు నాడు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం, ఇటువంటి జన్మదినం నాడు ఇటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది.
ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ రకంగా అయితే వాళ్ళు గురువుమైతా ఉన్నారు, అన్ని రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందులో వాళ్ళు అలరించిన పాటలంటారా, మరి ఇప్పుడే చూసిన నాట్యము, విద్య, అన్ని రంగాలలో కూడా ఇక్కడ నుంచి పాస్ అవుట్ అయిన వాళ్ళు కూడా వివిధ రంగాల్లో మంచి ఉన్నత స్థానానికి చేరినట్టు పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ అంతా ఈ టోటల్ ఈ ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాసెస్లో ఒక చిన్న సహకారం నా వంతు కూడా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను. ఇక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఈ లీజు కూడా నేను పుట్టిన సంవత్సరం ఈ లీజ్ అగ్రిమెంట్ అయినట్టున్నది. యాభై సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలలో యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ ఎక్స్టెన్షను ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎమ్మెల్యే గారు ఉన్న ఎమ్మెల్యే గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నూటికి నూరు శాతం ఆ ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది, లాంగ్ టర్మ్ అవుతుంది. ఈ సంస్థ యొక్క ఇంకా రానున్న కాలంలో అనేక మంది విద్యార్థుని విద్యార్థి విద్యార్థుల్ని పెద్ద పెద్ద స్థాయిలలో వాళ్ళు చేరే విధంగా ఇక్కడ ఫౌండేషన్ ఈ సంస్థ చేస్తుందన్న పూర్తి నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సంస్థ కోసం మేము మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, అటువంటి అటువంటి అవకాశం మాకు కలిగితే అది మా అదృష్టంగానే భావిస్తామని మీ అందరికి తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలు.
సంస్కారము, క్రమశిక్షణ అన్నీ నేర్పించారు. పదవ తరగతి అయిపోయా.